తెలంగాణ కుంభమేళాగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నాలుగు రోజుల పాటు అత్యంత ఘనంగా జరుగుతుంది. సారలమ్మను కన్నెపల్లి నుండి గద్దెల మీదకి తీసుకురావడంతో జాతర ప్రారంభమవుతుంది. కోట్లాది మంది భక్తులు దర్శించి తరించే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో సారలమ్మ పూజారి కాక వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. మీరు చెప్పండి, సారలమ్మను తీసుకురావడానికి మీకు ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ విధానాన్ని పాటిస్తారు?
మేము ఒంటి పొద్దులో ఉండి మా మా ఆడబిడ్డ అయినటువంటి శ్రీ సారలమ్మ దేవతను ఇరవై ఆరో తారీఖు నాడు సాయంత్రము నాలుగైదు గంటలకి మా కుటుంబీకులము అందరము అమ్మవారిని ఏదైతే పోయిన బుధవారం మండమెలిగే పండుగ నాడు అమ్మవారికి ఉన్నటువంటి అన్ని సామాగ్రిని శుభ్రపరిచి మా యొక్క అమ్మవారిని మళ్ళీ ఈ ఇరవై ఆరో తారీఖు నాడు బుధవారం తీసుకురావటానికి అమ్మవారికి పూజలు చేసి ఉపవాసం ఉండి డోలు వైద్యాల నడుమ భజంత్రీల నడుమ అమ్మవారికి పూజా కార్యక్రమాలన్నీ నిర్మించి భక్ వచ్చినటువంటి ప్రోటోకాల్ పోలీస్ శాఖ కానీ మీడియా కానీ ఉన్నటువంటి అధికారులు అందరి సమన్వయంతో అమ్మవారిని మేడారం తీసుకురావటం జరుగుతుంది. ఆ క్రమంలో భక్తులు అమ్మవారి దగ్గర తడి బట్టలతోటి వాళ్ళు కోరుకున్న కోరికలు మన పిల్లలు పిల్లలు కావాలని చెప్పి వాళ్ళు అక్కడ పసిడి తడిసిన బట్టలతోటి అమ్మవారి దగ్గర పడుకోవటం జరుగుతుంది. ఇంకా కొంతమంది వాళ్ళకున్న పీడలు పిశాసాలు ఎలా ఎలాంటి అన్నా భూత దైవాలు అలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోవాలి, రోగాలు కానీ తొలగిపోవాలని చెప్పి వాళ్ళు పడుకోవటం జరుగుతుంది. ఆ క్రమంలో అమ్మవారు తీసుకురావటం జరుగుతుంది. తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ మీదకి వెళ్ళి దాటుకుంటూ దాటుకుంటూ అమ్మవారు వస్తుంటుంది. వస్తున్న క్రమంలో వాళ్ళకున్న పీడలు దోషాలు ఏమన్నా బాధలు ఉంటే తొలగిపోయి మంచి జరగాలని అమ్మవారు అలాంటివన్నీ తీసుకొని వచ్చి వస్తుంటుంది.
కన్నెపల్లిలోనే ఎందుకు సారలమ్మ కొలువు తీరారు? సారలమ్మను తీసుకురావడానికి ఎన్ని గంటలకు వెళ్తారు? ఏ టైం వరకు ఇక్కడికి వస్తారు?
అమ్మవారిని తీసుకురావటానికి నాలుగైదు గంటలకి నాలుగు గంటల వరకు అక్కడికి రావటం జరుగుతుంది. తర్వాత అక్కడ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అందరం పూజారులం అందరం కలిసి సమన్వయం పోలీస్ శాఖ ఆల్ టోటల్ కలెక్టర్సు మినిస్టర్సు వీళ్ళంతా ఉండి అమ్మవారిని తీసుకురావటం జరుగుతుంది. గద్దెలపైకి సమ్మక్క దేవత దగ్గరికి తీసుకు తల్లి దగ్గరికి
తీసుకురావడానికి ముందు మీరేమైనా అంటే మీరేమైనా ఉపవాస దీక్షను ఆచరించడం, లేకపోతే ఆ రోజు చేసేటువంటి ప్రత్యేక కార్యక్రమాలు ఏమైనా ఉంటాయి?
ప్రతి బుధవారం మేము ఎవరైతే అమ్మవారిని టచ్ చేసి పట్టేటోళ్ళం ఉన్నామో వాళ్ళం ప్రతి బుధవారం జాతరే కాదు జాతర తర్వాత అయినా ప్రతి బుధవారం మేము ఉపవాసం ఉండి అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం అమ్మవారికి సమర్పించి తర్వాతనే సాయంత్రం మళ్ళీ మేము ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా నీళ్లు కూడా నిండుగుండా నీళ్ళు నిండుగుండా అన్నం తినేవాళ్ళం. అట్లా ఉంటాం కాబట్టి చెడు అంటే ఏదైనా ఎవరైనా చనిపోయినా కానీ వాళ్ళ దగ్గరికి పోవటం కానీ అట్లాంటివన్నీ ఏమీ ఉండవు. ఏదంటే మేము పట్టే వాళ్ళం తప్ప మా కుటుంబీకులు మాత్రం పోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అమ్మవారిని టచ్ చేయరు. కాకపోతే మాకు అనుసంధానం మా దగ్గర ఉంటారు. అమ్మవారి మీదకి వచ్చినప్పుడు మమ్మీని ఆశ్రయించడానికి పట్టుకోవటానికి వాళ్ళు ఉంటారు.
ఎంతమంది వడ్డీలు తీసుకు అమ్మవారిని తీసుకురావడానికి వెళతారు? ప్రతి జాతరకి మారతారా లేకపోతే ఫిక్స్డ్గా ఉంటారు?
ఒకరే ఉంటారు. కాకపోతే తదనంతరం మళ్ళీ ఇంకొకరిని అమ్మవారే కోరుకుంటుంది. అతనైతేనే ఉంటాడు, అతనైతేనే మంచిగా తొక్కుడు అలాంటివి పోకుండా మంచిగా ఉంటాడు, ఆయన నాకు సేవ చేయగలుగుతాడు అనేది అమ్మవారి కళలోకి వచ్చి చెప్పటం జరుగుతుంది. చెప్పిన తర్వాతనే అతనిని పూజారిగా నిర్మించి అమ్మవారిని పట్టే అవకాశం అంత అదృష్టం ఆయన కల్పిస్తుంది ఆ తల్లి.
ఈ ఆచారాలన్నీ అమ్మవార్లు చెబితేనే మీరంతా చేస్తున్నారా?
మా తాతలు ముత్తాతలు ఏ విధంగానైతే నడిపించిందో ఉన్నటువంటి ఆచారాలని పోగొట్టకుండా అప్పటి వాళ్ళము ఇప్పుడు ఏదన్నా తప్పుగా భావించి చేసే ఉంటే దాన్ని నైటు అమ్మవారే మనకు చెప్పి ఈ విధంగా చేయదు బిడ్డ, గిట్లా చేయాలనేది చెప్తుంటుంది. దాని ప్రకారంగానే మేము భక్తితోటి అమ్మవారికి పూజ చేస్తేనే ఈరోజు ఇంత రెండు కోట్ల పైసలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అమ్మ భక్తులు వచ్చే భక్తులకు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అంత పూజ మేము చేస్తేనే ఇవాళ అమ్మవార్లు వాళ్ళందరినీ రప్పించుకుంటున్నారు.
ఇక్కడ డెవలప్మెంట్ చూస్తే అంటే గతంతో పోలిస్తే చాలా డెవలప్మెంట్ జరిగింది. ఒకప్పటి జాతరకి ఇప్పటి జాతరకి తేడా ఏంటి? ఇప్పుడు జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ మీకు ఇష్టమేనా?
మొత్తం ఈ ప్రాంగణం అంతా అడవితో కూడినటువంటి ప్రాంగణం. గతంలో మా తాతలు తండ్రులు ఒక నాలుగైదు తంతుల ముందు అప్పుడు ఆ క్రూర జంతువుల నడమ అమ్మవార్ల గద్దెలు పెట్టి ఇక్కడ వనముతోటి ఉన్నటువంటి ఇప్పుడు క్యూ లైన్లు కట్టించి చుట్టూ గద్దెలకు పరాడి అది చుట్టూ గోడ లెక్క ఈ యొక్క వనము చుట్టూ కట్టి ఆ గద్దెలు మట్టి గట్టెలతో మట్టి గద్దెలతోటి పూజించటం జరిగింది. ఆ క్రమంలో భక్తులు కొద్ది కొద్దిగా భయపడి, అంత చుట్టూ చెట్లు పుట్టలు అన్ని పాములు జంతువులు ఉంటాయి కాబట్టి భయపడి కొంత కొంత వచ్చేది. అది కొంత కొంత మేర భక్తులకు మంచి జరుగుతూ ఒకరి ఒకరు వచ్చి అమ్మవారి దగ్గరికి పోతే బాగా జరుగుతుంది అని చెప్తే మళ్ళీ ఒకరి దగ్గర అట్లా అది ఒక్కొక్కరికి చాలా వ్యాప్తంగా జిల్లా జిల్లాలకు పోయి రాష్ట్రాలు రాష్ట్రాలు పోయి ఇప్పుడు దేశాల వ్యాప్తంగా నాలుగు మూలల నుంచి కోట్లాది భక్తులు అమ్మవార్ల దగ్గరికి దర్శనానికి రావటం జరుగుతుంది. వాళ్ళ కోరికలు తీర్చే తల్లులుగా ఈరోజు గద్దెలపై వచ్చే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటో తారీఖులోకి అమ్మవార్లు రాబోవటం జరుగుతుంది.
ఇది మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు అమ్మవార్ల ఆదేశం మేరకే జరిగాయని చెబుతున్నారు. సమ్మక్కను తీసుకువచ్చేటప్పుడు అత్యంత భక్తిభావంతో తీసుకొని వస్తామని చెబుతున్నారు. సారలమ్మను తీసుకు కన్నెపల్లి నుంచి తీసుకువచ్చే క్రమంలో మహిళలందరూ పాణాసారాలతోటి సారలమ్మను ఆహ్వానిస్తారని, సారలమ్మ రాకతోటి మేడారం జాతర ఊపందుకుంటుందని ఇక్కడ ఉన్నటువంటి గిరిజన పూజారులు చెప్తున్నారు. Stay tuned One India.